ప్లాస్టిక్ బొమ్మలతో ఇల్లే కట్టేశాడు. కేరళకు చెందిన ఈ ఆర్కిటెక్ట్ పేరు Vinu Daniel. పర్యావరణ పరిరక్షణ కోసం ఆరు వేల రెండు వందల పాత ప్లాస్టిక్ బొమ్మలతో ఇదిగో ఈ ఇంటినే కట్టాడు. దీని పేరు టాయ్ స్టోరీ. పిల్లలు పారేసే బొమ్మల్లో ఎనభై శాతం బొమ్మలు వేస్ట్ అవుతున్నాయని గుర్తించి ఈ పని చేశాడంట. తన కొడుకు ఆడుకునే లెగో బ్లాక్స్ను చూసి ఈ ఆలోచన వచ్చిందట. కొన్ని బొమ్మలు రీసైకిల్ చేయడానికి పనికిరావు కాబట్టి వాటిని మట్టి ఇటుకలు, పాత పెంకుల మధ్యలో సెట్ చేసి అందంగా ఇల్లు నిర్మించాలని ఆలోచించాడు. ఈ ఇంటి స్పెషాలిటీ ఏంటంటే గోడలపై బొమ్మలు ఉండడం వల్ల న్యాచురల్గా గాలి, వెలుతురు లోపలికి వస్తాయి. దీనివల్ల క్రాస్ వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇంటికి వచ్చిన పిల్లలైతే గోడలపై వాళ్ళు ఆడుకున్న బొమ్మలు కనిపించేసరికి చాలా సంతోషిస్తారట. ఇది కేవలం ఇల్లే కాదు, వేస్ట్ను రీయూజ్ చేయవచ్చని, మన భవిష్యత్తును మనం మరింత సస్టైనబుల్గా మార్చుకోవచ్చని చెప్పే ఒక మెసేజ్. నిజంగా ఈ ఇన్నోవేటివ్ ఆర్కిటెక్ట్కు ఒక సెల్యూట్ చేయాల్సిందే కదా.